క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతలు 3వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ యొక్క కోట్లలో ధాన్యము సమృద్ధిగా ఉండునని యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడికి ఇచ్చేవారు వాళ్ళు వర్ధిల్లుదురు అని చెప్పి ఉన్నది. దేవుణ్ణి ఇచ్చి చూడు, నువ్వు ఆశీర్వదింపబడుదువు అని చెప్తున్నది. అదేవిధంగా ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒక సహోదరి ఆ యొక్క సంఘంలో చూసినట్లయితే కానుకలు అందరూ వేస్తున్నారు, కానీ ఆ యొక్క సహోదరి మాత్రం ఉన్న దాంట్లో, అందరూ ఉన్న దాంట్లో ఇస్తున్నారు, కానీ ఆ యొక్క సహోదరి మాత్రం ఆమెకున్న దాంట్లో ఇచ్చి ఉన్నది. దేవుడు ఆ యొక్క రెండు కాసులు ఇచ్చినట్టు ఆ యొక్క సహోదరిని కూడా దేవుడు ఎలాగైతే ఆశీర్వదించి ఉన్నాడో, ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి ఇస్తున్నావా, లేకపోతే దేవుడికి ఏముంది, అన్నీ ఉంది కదా, మందిరములో అన్ని జరుగుతున్నది కదా, లేకపోతే ప్రతి ఒక్కటి జరుగుతున్నది కదా, మనం ఇస్తేనే ఆ యొక్క మందిరము సహాయం చేయగలుగుతామా అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాగైతే నిలబెడితే జీతం తీసుకుంటావో, అదేవిధంగా దేవునికి ఇవ్వవలసిన దశమ భాగమైనప్పటికీ నీ దగ్గర ఉన్నటువంటి కొంత భాగము దేవునికి ఇవ్వాలి. వారమైతే కానుకలు వేయాలి. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది చూసినట్లయితే దశమ భాగము దేవుని మందిరానికి ఇయ్యరు. దేవుని మందిరాన్ని నువ్వు ఇయ్యకుండా పోవడం వల్ల దేవునికి ఏమి ఉపయోగం లేదు, కానీ దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే దేవునికి నువ్వు ఇయ్యాలి. ఆ యొక్క మందిరంలో చూసినట్లయితే అనేక మంది పేదవారు ఉంటారు, అనేక మంది అవసరతలు ఉంటున్నది. అదేవిధంగా మందిరంలో అనేక అవసరతలు ఉంటున్నది. వాటన్నిటి కూడా నువ్వు ఇస్తున్న ఆ యొక్క కానుకలనే, ఆ యొక్క దశమ భాగమే దేవుని యొక్క పనిలో పరిచర్య బలంగా వాడబడుతున్నది. ఆ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క ఉదయకాల సమయమున దేవుడు నీ కోట్లలో ధాన్యం ఉండునంటే దేవుడు మనం ఇచ్చే కొరతే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ ఇంట్లో ఏమైనా పిండి నూనె కొరత లేకుండా ఏదైనా ఉన్నట్లయితే, నా కుటుంబంలో ఎంతో జీతం వచ్చినప్పటికీ, ఎంతో వేల రూపాయలు వచ్చినప్పటికీ వస్తున్నది, కానీ ఎలా ఖర్చు అయిపోతుందో నాకే తెలియడం, ఒక్క రూపాయి కూడా నిలబడడం లేదని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క మాట వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవునికి ఇవ్వవలసిన దేవునికి ఇచ్చి చూడు, దేవుడు నీ యొక్క కోట్లలో ధాన్యమును సమృద్ధిగా ఉంచుతాడు. అదేవిధంగా మీ ఇంటిలో పిండి నూనె కొరత లేకుండా సమృద్ధిగా ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తూ, ఇక వాక్యం ద్వారా మనల్ని హెచ్చరించి దేవుడు వాక్యానికి మనల్ని లోబరిచిన దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని లేదా చిన్న ప్రార్థన చేసుకుని. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకం వాక్యం ద్వారా సూటిగా మీరు మాతో మాట్లాడి ఉన్నారని మీ మనసు పడితే నమ్ముచు విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.